అందరికీ నమస్కారం అండి. ఎస్పీ అఫీషియల్కి స్వాగతం. ఇవి సోప్ ఆయిల్ తయారు చేయడానికి తీసుకున్నాండి. మా గుంటూరులో పట్నం బజార్లో కెమికల్స్ అమ్మే షాప్ ఒకటి ఉంది, అక్కడ తీసుకుంటాను ఎప్పుడు. ఇది 50 రూపాయలు, 3 ప్యాకెట్స్, 5 లీటర్ల ఆయిల్ వరకు తయారు చేసుకోవచ్చండి. ఇవి 3 రకాల ప్యాకెట్స్ ఉంటాయి. ఒకటేమో పౌడర్ లాగా ఉంటుంది, ఒకటి చిప్స్ లాగా ఉంటుంది, ఒకటి ఆయిల్ లాగా ఉంటుంది. ప్లాస్టిక్ బకెట్ 5 లీటర్ల వాటర్ వరకు తీసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసి కర్రతో బాగా కలపాలి. ఆ చిప్స్ కరిగే వరకు కలిపేసేయాలి. ఒక 10 నిమిషాలు పావు గంట వరకు కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. మరుసటి రోజు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న బాటిల్కి తీసుకొని వాడుకోవటమేను. ఈ ఆయిల్ ఎలాంటి జిడ్డునైనా పోగొడుతుందండి. గిన్నెలు తోముకోవచ్చు, పాల జిడ్డు, ఆయిల్ జిడ్డు అయితే బాగా పోతాయి. డోర్ మ్యాట్స్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ దగ్గర క్లీన్ చేసే టవల్స్ కానీ, 2 వీలర్స్ 4 వీలర్స్ తుడిచే క్లాత్లు కానీ, ఇలా ఎట్లాంటి జిడ్డునైనా పోగొడుతుందండి ఈ ఆయిల్.